యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామంలో మీ అందరికీ వందనములు. ప్రభునందు ప్రియులారా, చూడండి, మనం చాలా సందర్భాల్లో ఏమంటాము? దేవా, నీ చిత్తమే నా జీవితంలో జరుగుగాక, మరియు ఏది జరిగినా మన మంచికి, ఏది జరిగినా దేవుని చిత్త ప్రకారం జరిగింది అనుకుంటాం. ప్రియులారా, ఇవి జాగ్రత్తగా ధ్యానించండి, ఆలోచించండి వీటి గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కటి దేవుని చిత్త ప్రకారం జరగదు. ఏదైనా మన మంచికి అనడం కూడా తప్పు. ఇవి జాగ్రత్తగా గమనించండి. చూడండి, దావీదు మహారాజు తప్పు చేసినప్పుడు నాతాను అది చేయమన్నాడు. అతను చెప్పిపోయినాక మొదటి సంతానం ఏ రీతిగా చనిపోయింది? ఆయనను అతను ప్రార్థించిండు, మూడు రోజులు ఉపవాసం ఉండి. అది జరగదన్నాక వదిలేసిండు. అది దేవుని చిత్తం కాదని ఆయన చిత్తం మీద ఆల్రెడీ చెప్పిండు. ఆయనను తప్పు చేసిండు, అనుభవించిండు, అయిపోయింది. మరి ఒకటి, యేసుప్రభు కూడా ఎందుకు వచ్చిండు భూమి మీదకి? నిన్ను నన్ను విడిపించడానికి కల్వరి శిలువలో బలి అయ్యిండు, తిరిగి లేచిండు మూడో రోజు. మరి ఆయన ఏమని ప్రార్థించిండు? ఒక్కసారి అడిగిండు, ప్రభా, ఈ గిన్నె నా నుంచి తొలగిపోని, ఆయనను నా చిత్తం కాదు నీ చిత్తమే నెరవేర్చమని. ఆయన ఆ చిన్న దానికోసం ఎందుకు ప్రార్థించినట్టు? కావున వీటి బట్టి మనం అర్థం చేసుకోవాలి అంటే కొన్ని మన తప్పిదల వల్ల వచ్చినాయి, తప్పిదల వల్ల అవి అనుభవించాల్సిందే. కొన్ని మనం తప్పిదలు లేకున్నా మనకు వస్తాయి. ఎందుకు? అవి ప్రభు మహిమకై. ఇవి ధ్యానించాలి, ఆలోచించాలి. మన తప్పిదం వల్ల వచ్చింది దావీదు మహారాజుకు. ఏమీ తప్పిదం లేకున్నా మనందరినీ కాపాడడానికి వచ్చింది యేసు ప్రభు. ఇలా మన జీవితంలో రకరకాలు ఉంటాయి. ఇవన్నీ తెలుసుకుంటే ఎట్లా? వాక్యంలో జాగ్రత్తగా ఉండాలి, చదవాలి ప్రతిదినము, ప్రార్థనలు, ఇవి రెండు జాగ్రత్త మీరు పాటిస్తే ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. కావున ప్రభుయందు ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా చదివేటప్పుడు విధేయతతో, భయభక్తులతో ప్రభు మీతో మాట్లాడుతున్నాను చదవండి. అప్పుడు మీ జీవితంలో మార్పు కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని ఆదరించి బలపరచునుగాక.